వర్ధిల్లాలి విద్యాసాగర్ నాయకత్వం జిందాబాద్. ఏపీ ఎన్జీవోస్ అసోసియేషన్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత జిందాబాద్. AP NGOs association.
రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఎన్జిఓ సంఘ ఎన్నికలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మరి కొత్త జిల్లాల ఏర్పాటు, జిల్లాలకి కమిటీ ఏర్పాట్లు, మరి చాలా పటిష్టంగా నిర్మాణాన్ని చేసుకోవటం, ఉద్యోగుల సమస్యల మీద, ఉద్యోగులకు రావాల్సిన డిమాండ్ల మీద మరి ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురావటం, ఉద్యోగులకు సంబంధించిన అన్ని విషయాల మీద మరి ప్రభుత్వానికి చేయటం, వీటన్నిటి యొక్క భాగంగా ఇవాళ భీమవరం పర్యటన జరుగుతుంది. మరి ఉద్యోగులకు సంబంధించి మొన్న డిఏ అయితేనేమి, అలాగే ఉద్యోగుల హెల్త్ కార్డులకు సంబంధించి మేము ముఖ్యమంత్రి గారిని కమిటీ అడిగాం. 30 లక్షల మంది మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు వారి కుటుంబ సభ్యులకు హెల్త్ కార్డు సిస్టమ్ రాని పరిస్థితి ఉంది. దానిలో ముఖ్యమంత్రి గారు ఇవాళ చొరవ చూపించి ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో 60 రోజుల్లో ఉద్యోగులకు సంబంధించిన మెయిన్ 5 డిమాండ్లు హెల్త్ కార్డులు ఏదైతే ఉన్నదో దాన్ని ఇన్సూరెన్స్ కింద తీసుకురావడం ఉన్నదో, స్క్రూటినీ యొక్క డిలేని అరికట్టడం ఉన్నదో, మిగతా అన్నిటి మీద కూడా మరి ఆ కమిటీ వేయటం, ఆ కమిటీ 60 రోజుల్లో ఉద్యోగులకు సంబంధించిన వైద్య సేవలు అందరికీ అందుబాటులో ఉండేటట్లు చూడటం అనేది జరిగింది. అలాగే వేతన సవరణ కమిటీని నియమించాల్సిన అవసరం కూడా ఉన్నది. వేతన సవరణ కమిటీని ప్రభుత్వం నియమించాలి, ఇంటీరియం రిలీఫ్ని కూడా చేయాలి. అలాగే ఉద్యోగులకు సంబంధించిన అనేక డిమాండ్లు పెండింగ్ ఉన్నాయి. మన ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో సమావేశమైనప్పుడు కొంత కొన్నిటి మీద వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా నిర్ణయం తీసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. వీటన్నిటి మీద సంస్థాగతంగా ఏపీ ఎన్జిఓస్ని బలోపేతం చేసుకోవటం, అలాగే ఏపీ జేఏసీని కూడా రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసుకుని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క సమస్య మీద ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ 75 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. ఇవాళ భీమవరం జిల్లాలో మరి కొత్తగా ఏర్పడిన జిల్లాలో కొత్త కమిటీ ఏర్పాటు, కొత్త జిల్లా కార్యవర్గం ఎన్నిక ఇవన్నీ కూడా జరుగుతాయి. కొత్త జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ భీమవరం జిల్లాలోని మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరికీ మంచి జరిగే విధంగా వారందరూ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఉద్యోగ
ఈ రోజున ఏపీ ఎన్జీఓ అసోసియేషన్కి సంబంధించి పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. పశ్చిమగోదావరి జిల్లా ఈ యొక్క ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పడబోతా ఉంది. దీంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల నూతన కమిటీలు ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ కమిటీలు ఏర్పడిన తర్వాత మరలా జేఏసీ పునర్నిర్మాణం కూడా ఏ జిల్లా కా జిల్లా జేఏసీ నిర్మాణం కూడా జరుగుద్ది. ఈ జేఏసీ నిర్మాణం ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నిర్మాణాలు పూర్తయిన తర్వాత ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంబంధించినటువంటి జేఏసీ అనుబంధంగా ఉన్నటువంటి ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే జేఏసీ కానీ ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ తరఫున కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అనేక ప్రాతినిధ్యాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక డిఏ కూడా రావడం జరిగింది. ఇంకా డిఏలు రావాలి, ఇంకా అనేక సమస్యలు కూడా పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పునర్నిర్మాణం జరిగిన తర్వాత మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వంకి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల పెన్షనర్ల యొక్క సమస్యల్ని ప్రాతినిధ్యం చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని చెప్పి ప్రాతినిధ్యం చేయటం జరుగుద్ది.
చెట్టు కిందకి వెళ్ళండి మీరు అందరూ. చెట్టు దగ్గరికి వెళ్ళండి, చెట్టు దగ్గరికి వెళ్ళండి.
ఆ సమస్యల పరిష్కారం కానటువంటి పక్షంలో ఈ కొత్తగా ఏర్పడినటువంటి పునర్నిర్మాణం తర్వాత మళ్ళీ ఉద్యమ కార్యాచరణ కూడా జేఏసీ పిలిపిస్తుంది అనేది రాష్ట్ర జేఏసీ యొక్క నిర్ణయం.
అమ్మా మీకు చెప్తున్నాను కదా, పక్కన వెళ్ళండి.
ఆ మేరకు ఈ రోజున ఇక్కడ పునర్నిర్మాణం జరుగుతూ ఉందని చెప్పి, రెండో వైపు ఈ లోపే రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని పీడీఎఫ్ ఎమ్మెల్సీగా డిమాండ్ చేస్తా ఉన్నాను.